మరి 15 నుంచి 20 వచనాలు జ్ఞాపకం చేసుకుందాం, ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోంచి మత్తయి సువార్త 18వ అధ్యాయము మరి 15 నుంచి 20 వచనాలు మరి ధ్యానం చేసుకుందాం. మంచిదండి. మరి యొక్క వాక్య భాగంలో దేవుడు మరి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ సహోదరుడు, నీ సహోదరుడు అంటున్నాడు ఇక్కడ. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా నున్నప్పుడు అతనిని గద్దించుము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన తమ్ముడు కానీ మన అన్న కానీ ఒకవేళ పొరపాటు చేస్తే, తప్పిదము చేస్తే వారిని గద్దించాలంట. నువ్వు చేసేది తప్పు, నువ్వు చేసేది రాంగు అని చెప్పి వారిని గద్దించాలంట. నిజంగా ఒంటరిగా ఉన్నప్పుడు ఫస్ట్ గద్దించాలంట. ఫస్ట్ ఒంటరిగా ఉన్నప్పుడు గద్దించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒంటరిగా ఉన్నప్పుడు గద్దించాలి. ఒకవేళ మరి అప్పుడు అలాగూ గద్దిస్తే అతడు నీ మాట వినిన ఎడల మరి సహోదరుని సంపాదించుకొంటివి. ఒకవేళ వింటే గనక మరి నీవు నీ సహోదరుని నువ్వు సంపాదించుకొంటివి. ఒకవేళ వినకపోతే చూడండి 16వ వచనంలో, అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరిద్దరిని వెంట పెట్టుకొని అతని యొద్దకు పొమ్ము. అతడు వారి మాట వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము. నిజంగా ఒక మనుషుడు తప్పు చేస్తే మూడు రకాలుగా మనం గద్దించాలంట. ఒకటి, మనము ఒంటరిగా ఉన్నప్పుడు గద్దించవచ్చు. ఒకవేళ ఆ విధంగా మాట వినకపోతే ఇంకా ఒక ఇద్దరు ముగ్గురిని సాక్షులను దొలకపోయి వాళ్ళ ఎదుట గద్దించాలి. అప్పటికి ఇంకా మాట వినకపోతే సంఘమంతటి ఎదుట కూడా గద్దించవచ్చు అంట. సంఘమంతటి ఎదుట నిజంగా ఇలాగుగాన గద్దిస్తే ఒక్కరు కూడా చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏది ఏమైనా నిజంగా గద్దించకపోతే తప్పిదము తెలుసుకోలేడు, ఆ పాపంలోనే ఉంటాడు కదా. పాపం వలన వచ్చే జీతం ఏమవుతుంది? మరణం అవుతుంది. నిజంగా మరి ఒంటరిగా ఉన్నప్పుడు గద్దించాలి, ఇద్దరు ముగ్గురు సాక్షులు ఎదుట గద్దించాలి, మరి తప్పు చేసిన వాడిని మరి సంఘం ఎదుట కూడా గద్దించాలి. ఇంతగానము ఒకవేళ గద్దించిన కూడా ఇంకా వినకపోతే ఏమంటున్నా చూడండి, అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము అంటున్నాడు.
చూడండి, ఇక్కడ రెండు రకాలుగా దేవుడు ఎంచుకోమంటున్నాడు. ఒకటి అన్యునిగా, రెండోది సుంకరి. అన్యులు ఎవరు? దేవుని ఎరగనటువంటి వారు, నమ్మనటువంటి వారు కదా. వాళ్ళు మరి నిజంగా దేవుని నమ్మలేదు కాబట్టి వాళ్ళు తప్పును తెలుసుకోలేరు, తప్పును దిద్దుకోలేరు. కానీ దేవుని బిడ్డలముగా మనం ఖచ్చితంగా దిద్దుకోవాలి. హల్లెలూయా. ఎందుకు అనంటే వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది ఏమని? తప్పిదములు దాచువాడు వర్ధిల్లడు అని కదా. తప్పిదములు మన కాలుకి ముళ్ళు ఇరిగిందండి. ఇరిగినప్పుడు మనం ఏం చేస్తాం? తీసేసుకుంటే ఇబ్బంది పోతుంది, చక్కగా నడవగలుగుతాం. ఒకవేళ ఏమవుతుందిలే అని తీసేయకపోతే ఏమవుతుంది కదా, బాగా ఎఫెక్ట్ అయిపోతుంది. ఒక మనిషి ఇట్లనే పొలానికి వెళ్ళాడంట. నేను మిర్చిల్ ప్రాంతంలో సేవ చేస్తున్నప్పుడు ఒక మనిషి పొలానికి వెళ్ళాడంట, ముళ్ళు ఎరిగిందంట కాలికి. ఏమవుతుందిలే అని చెప్పి ఆయన నిర్లక్ష్యం చేశాడు. మొత్తం సెప్టిక్ అయిపోయింది కాలు, మొత్తము సెప్టిక్ అయిపోయింది. నిజంగా ఎప్పుడైతే ఆ నిర్లక్ష్యం చేశాడో ఆ నిర్లక్ష్యం ఆయన ఒక జీతగాడు, ఒక జాబర్, 1,05,000 జీతం ఆయనకు. అయితే 6 నెలలు ఇంటి దగ్గర ఉండాల్సి వచ్చింది. దాన్ని బట్టి 6 నెలలు అంటే చూడండి, ఒక పరిస్థితి మనకు ఎదురైనప్పుడు, అంటే ఒకటి మనల్ని బాధ పెడుతూ ఉన్నప్పుడు, నిజంగా చెప్పాలంటే తప్పిదం అనేది మన జీవితానికి ఎలాంటిది? ఏమంటారు? తప్పిదము ఎలాంటిది? పాపం లాంటిది. పాపం వల్ల వచ్చే జీతం ఏమవుతుంది? మరణానికి దారితీస్తుంది. ఇక్కడ అదే అంటున్నాడు, ఒక మనిషి ఎంత చెప్పినా వినకపోతే ఆ వ్యక్తిని ఎలాగ ఎంచుకోవాలంట? అన్యునిగా ఎంచుకోవాలంట, సుంకరిగా. సుంకరులు ఎవరు? పాపులు కదా. పాపులు పరలోకం చేరగలుగుతారా? పాపులకు ప్రభు దగ్గర స్థానం ఉందా కదా? వాక్యం ఏమంటుంది? తప్పిదములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెడితే ఏమవుతుంది? కనికరం పొందుతాం. ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు కనికరిస్తాడు. అందుకే ఏ విషయంలో కూడా మనము నిర్లక్ష్యం చేయకూడదు. హల్లెలూయా. ఏ విషయంలో కూడా మనము ఒక తప్పు చేస్తున్నప్పుడు, ఒకరు మనల్ని గద్దించినప్పుడు దాన్ని దిద్దుకోవడం చాలా మంచిది, దాన్ని సరి చేసుకోవడం చాలా మంచిది కదా.
మనం బైబిల్లో చూస్తాం, యోహాను సువార్త 8వ అధ్యాయంలో మరి మనం చూస్తే ఒక స్త్రీ మనకు కనబడుతుంది. వ్యభిచారం చేసిన ఆ స్త్రీ కదా. ఏమైంది ఆమెను? ఆమె తప్పిదం చేసింది కాబట్టి ఊరంతా ఆమెను రాళ్లతో కదా కొట్టుకుంటూ ఎవరి దగ్గరకు తీసుకొచ్చారు? యేసయ్య దగ్గరకు తీసుకొచ్చారు. అంతేనా? హల్లెలూయా. ఎవరి దగ్గరకు తీసుకొచ్చారు? యేసయ్య దగ్గరికి. నిజంగా ఎందుకు ఆమెను నిజంగా ఆ విధంగా వెంటాడుతూ తీసుకొచ్చారు అని అంటే, ఆమె తప్పిదము చేసినందువల్లనే ఆ వీధుల వెంట పరిగెత్తాల్సి వచ్చింది. అందరి ముందర భయపడాల్సి వచ్చింది. అందరి ముందర భయపడాల్సి వచ్చింది. ఇంకా నిజంగా చెప్పాలంటే ఆ రోజు దేవుని చేతిలో పడకపోతే కనుక ఆమె ప్రాణాలు పోయేటివి. నిజంగా ఆ కాలంలో అంట ధర్మశాస్త్ర ప్రకారంగా ఎవరైతే వ్యభిచారం చేస్తారో వారు ఖచ్చితంగా రాళ్లతో కొట్టి చంపాల్సిందేనంట. ఖచ్చితంగా రాళ్లతో కొట్టి చంపడం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఆ రోజు మరి వాళ్ళు తరుముకుంటూ తరుముకుంటూ యేసయ్య దగ్గరకు తీసుకొచ్చారు. యేసయ్య దగ్గరకు తీసుకొస్తే యేసయ్య బాగా వాళ్ళు నిజంగా ఆరాటపడుతున్నారు, ఏం చెప్తాడో చూద్దామని. చూడండి ఒకసారి ఆ మాట చదువుదాము. యోహాను సువార్త 8వ అధ్యాయము 6వ వచనం. ఆయన మీద నేరం మోపవలనని ఆయనను శోధించు ఇలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయుచుండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పాను. వీళ్ళంతా కూడా తప్పు చేసిన వాళ్ళే, ఎవ్వరు కూడా రాలేకుండా వెళ్ళిపోయినారు. వాళ్ళ జీవిత యాత్ర మొత్తం ఆయన జీవిత చరిత్ర కింద రాస్తా ఉన్నాడు. నువ్వు ఈ తప్పు చేసినావు, ఈ తప్పు చేసినావు, అందుకే ఎవరు మాట్లాడకుండా వెళ్ళిపోయింది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా వాళ్ళు శిక్షించడానికి, ఆమె తప్పు చేసిందని శిక్షించడానికి వచ్చారు, కానీ వాళ్ళు కూడా తప్పిదం చేసిన వారే, వాళ్ళు నీతిమంతులు కాదు. ఇక్కడ యేసుక్రీస్తు వారిని ఏ విధంగా అడుగుతున్నారు చూడండి. ఆయన మీద నేరం మోపవలనని ఆయనను శోధించుచు అడుగుతున్నారంట. చెప్పు యేసయ్య, ఏం చేయాలా చెప్పు.
అందుకే యేసుక్రీస్తు వారు అన్నాడు ఏమంట, మీలో పాపం లేనివాడు, ఏం లేనివాడంట? తప్పిదం లేనివాడు, పాపం లేనివాడు, పరిశుద్ధుడై ఉన్నవాడు, నీతిమంతుడైన వాడు ఆమె మీద రాయేయండి అన్నాడు. నీతిమంతులు రాయేయండి అంటే ఒక్కరు కూడా రాయి ఆమె మీద వేయలేకపోయారు. చూడండి, నిజంగా వారు కూడా ఏదో తప్పిదంలో ఉన్నారు. నిజంగా వాళ్ళు నీతిమంతులు అయితే ఎలా వెళ్ళిపోతారు? వెళ్ళిపోతారా? ఛాన్సే లేదు. కానీ నిజంగా దేవుడు ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, నిజంగా మీలో పాపం లేనివాడు ఆమె మీద రాయి వేయవచ్చు అంటే వారందరూ కూడా తమ తప్పిదములు తెలుసుకొని మరి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి 8వ వచనం, మరలా వంగి నేల మీద వ్రాయిచుండగా వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్యను నిలవబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నిజంగా కరుణించే దేవుడు కాబట్టి కదా, కాపాడే దేవుడుగా వచ్చాడు కాబట్టి నిజంగా ఆయన కనికరము చూపాడు. హల్లెలూయా కదా. తప్పిదములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెడితే కనికరం పొందుతాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కనికర సంపన్నుడు కాబట్టి ఆమెను కనికరించాడు. ఏమంటున్నాడు? నేను నిన్ను శిక్షింపను, కానీ ఇక పాపం చేయొద్దు అంటాడు కదా. ఇక పాపం చేయొద్దు. నిజంగా ఒక మనిషి ఇలాంటి పరిస్థితికి రావడం అనేది చాలా ఘోరం కదా. అందరి ప్రజల ముందర తరమబడము, పరిగెత్తడము, భయముతో జీవితాన్ని కదా గుప్పెట్లో పెట్టుకొని పరిగెత్తడం అనేది ఎంతో భయంకరం. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా పాపం అనేది మనిషిని ఆ విధంగా పతనానికి దారి తీస్తుంది, పరిగెత్తే వీధుల వెంట పరిగెత్తేటట్టు చేస్తుంది. కనుక ఏ తప్పిదమున్నా కూడా ఒకరు మనల్ని గద్దించినప్పుడు మనము దాన్ని సరి చేసుకుంటే, దిద్దుకుంటే కదా, నాది తప్పైంది నన్ను క్షమించు అంటే కదా, మరి అది అక్కడితో ఆగిపోతుంది.
అక్కడితో ఆగిపోతుంది. లేదు, నేను ఇలాగే ఉంటాను, ఇలా చేస్తాను, ఇలానే ఉంటాను, నా ఇష్టం అంటే కదా, ఒకరోజు ఇలాగ పరిగెత్తాల్సి వస్తుంది కదా. ఈ స్త్రీని పరిగెత్తించినట్టు మనల్ని కూడా ఒకరోజు పరిగెత్తించాల్సి వస్తుంది. సో ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా 3 సార్లు దేవుడు చెప్పాడు చూడండి. ఒకటి, ఒంటరిగా ఉన్నప్పుడు గద్దించాలి. ఒక మనిషి తప్పు చేస్తే ఒంటరిగా ఉన్నప్పుడు గద్దించాలి. ఇంకా రెండోసారి, ఇద్దరు ముగ్గురు సాక్షులను దొలకపోయి వాళ్ళ ఎదుట గద్దించు. అయ్యా నువ్వు చేసేది తప్పు, తమ్ముడు అన్నా నువ్వు చేసేది తప్పు అని చెప్పి గద్దించు. వాళ్ళ మాట వింటే అప్పుడు వింటే మంచిదే, కానీ వినకపోతే సంఘం అందరి ఎదుట, సంఘం అంటే ఇంకా చాలా మంది ఉంటారు కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదంతా సంఘమే. ఇప్పుడు మనమంతా కూడా ఇంతమంది ముందర నిజంగా మరి గద్దించమన్నాడు. అప్పటికి వినకపోతే అన్యుడు ఇంకా సుంకరిగా ఎంచమంటున్నాడు. అన్యులు కానీ సుంకరులు కానీ దేవుని రాజ్యమును సంపాదించుకోలేరు. అన్యులు కానీ సుంకరులు కానీ, సుంకరులు పాపులు, అన్యులు ఎవరు? దేవుని ఎరగనటువంటి వారు. నిజంగా దేవుని మనము తెలుసుకోవాలి కదా. వాక్యం ఏమంటుంది? వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమని నిజంగా ఆయన ఆకాశం నుండి నరులను కనులారా చూస్తూ ఉన్నాడంట. కీర్తనలు 14:2 ఆ మాట మనకు కనబడుతుంది. కీర్తనలు 14:2. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా తెలియదు అని అక్కడే ఆగిపోవడం కాదు, తెలుసుకోవాలి. అన్యుడైనా సుంకరి అయినా పాపాన్ని ఒప్పుకొని ప్రభు దగ్గరికి రావాలి. అన్యుడైనా దేవుని తెలుసుకోవాలి కదా. యేసు ప్రభు ఎవరు అంటే నిజమైన దేవుడు. హల్లెలూయా. ఆయన మనకేమి బోధిస్తున్నాడంటే సత్యమును బోధిస్తా ఉన్నాడు. హల్లెలూయా కదా. ఏమి బోధిస్తున్నాడు? సత్యమును బోధిస్తా ఉన్నాడు. మనల్ని ఏ మార్గంలో మనల్ని నడిపిస్తున్నాడంటే నీతి మార్గంలో మనల్ని నడిపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఏ మార్గము? నీతి మార్గంలో మనల్ని నడిపిస్తున్నాడు. నిజంగా ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నిజంగా మనల్ని ఎవరైనా గద్దించినప్పుడు మనం చేసింది తప్పైతే దానిని ఒప్పుకోవడం ఎంతో మంచిది కదా. తప్పిదములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెడితే కనికరం పొందుతాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ముందు భాగంలో మనం చూస్తే గనక మత్తయి సువార్త 18వ అధ్యాయము ముందు భాగం భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో చెప్పుచున్నాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక నీతి మార్గంలో నీతిమంతుడైన దేవుని అనుసరించు పరిశుద్ధమైన ప్రవర్తనతో ఈ లోకంలో మన దేవునికి ఇష్టకరంగా మనం బ్రతికితే గనుక ఈ భూమి మీద మనం ఏటినైతే బంధిస్తామో అవి పరలోకంలో కూడా ఖచ్చితంగా బంధించబడతాయంట. హల్లెలూయా. ఖచ్చితంగా బంధించబడతాయంట. అందుకే ఇక్కడ దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు? భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. నిజంగా మనం దేనిని బంధించాలి? ఆలోచన చేద్దాం. ఏమిటి బంధించాలి? దేన్ని బంధించాలంటే అనుక్షణం మనల్ని ఆటంకపరిచే అపవాద శక్తులను మనం బంధించాలి. హల్లెలూయా. దేన్ని బంధించాలి? అనుదినము మనని ఆలోచనల చేత, తలంపుల చేత, కలల చేత కదా, ఆయా రీతులుగా భయము, ఆందోళన, కలవరం పుట్టిస్తున్న అటు అంధకార శక్తులు, అటు సాతాను శక్తులు, అటు దురాత్మ శక్తులను మనము బంధించాలి ప్రార్థనలో. హల్లెలూయా. దేవా, నేను నా బిడ్డని కానీ, నా భార్యని కానీ, నా పిల్లల్ని కానీ ఆటంకపరిచే ఈ దినము కలవరపెట్టే ప్రతి అంధకార శక్తులు నేను భూమి మీద బంధిస్తున్నాను ప్రభు అని చెప్పి మనం ప్రార్థనలో చేస్తే దేవుడు పరలోకంలో అక్కడ దేవుడు బంధిస్తాడు. నీవు నిజంగా అపవాద శక్తులను నీవు బంధించకపోతే అవి నిన్ను ప్రతి దినం బాధ పెడతాయి. ఏం చేస్తావి? ప్రతిదినం బాధ పెడతాయి. నిజంగా చాలా మంది అంటారు, సార్ నాకు వచ్చే కలలు చాలా భయం పుట్టిస్తున్నాయి సార్, నాకు నిద్ర రావట్లేదు సార్ అని చాలా మంది అంటూ ఉన్నారు. ఎందుకు ఆ కలలు వస్తున్నాయంటే అక్కడ అపవాది చోటు చేసుకుంటుంది, అక్కడ అపవాది భయపెడుతూ ఉంది. అది మనం గుర్తించాలి. అది మనము గుర్తించాలి. గుర్తించి ఏం చేయాలి? ప్రార్థనలో మనం వాటిని బంధించాలి. ప్రభువా, నేను ఇప్పుడు పడుకొనుచున్నాను. నిద్రపోయేటప్పుడు మనం ప్రార్థన చేయాలి. దేవా, ఇప్పుడు నేను పండుకొనుచున్నాను, పడుకలో ఎలాంటి పరిస్థితిని ఆటంకం తీసుకురాకుండా అపవాద శక్తులని నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ ఆటంకపరిచే ప్రతి అంధకార శక్తులు మీ నామములో బంధించబడును కాకంటే నీవు నిజంగా ఆ రోజు చక్కటి నిద్ర నీకు వస్తుంది. కాదకూడదంటే రాత్రంతా మేల్కోవాల్సి వస్తుంది. రాత్రంతా మేల్కోవాల్సి వస్తుంది. ఆ భయంతోని, ఆ బుగులతోని, ఆ ఆటంకంతోని కదా. హల్లెలూయా. ఆ ఆటంకంతోని రాత్రంతా మేల్కోవాల్సి వస్తుంది.
ఎరిగేరు నుంచి మిడ్జిల్ ప్రాంతం అక్కడ దగ్గరలో ఒక 2 కిలోమీటర్ల దూరంలో, ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఎరిగేరు ప్రాంతం వారు అక్కడికి వచ్చారు. ఒక స్త్రీ అంట ఈ దురాత్మ రాత్రి భయంకరమైన ఇట్లే కలలు, భయము బుగులు పుట్టించి, నిజంగా వాళ్ళు ఇటుక పని చేయడానికి వచ్చారు. అది చాలా బరువైన పని. ఆ పని చేస్తే ఎవరికైనా చక్కగా నిద్ర వస్తుంది, కానీ ఆమెకు మాత్రం నిద్ర రాదంట అంత మంచి పని చేసినా కూడా. కారణం ఏంటంటే అక్కడ అపవాది ఆటంకపరుస్తూ ఉంది. ఆమె ఎన్నో చోట్లకు తిరిగిందంట మాంత్రికుల దగ్గరికి, కానీ ఎక్కడ బాగాలే. ఆమె మెడలో ఉంది 5,000 అంతరం. ఎంత? 1,00,000 రూపాయలు అయిపోగొట్టుకుంది. అంతం 5,000 ఉంది, కానీ నిద్ర మాత్రం రావట్లేదు. మేము వెళ్ళి ప్రార్థన చేసినాం, దేవుని కృపను బట్టి అద్భుతంగా ఆమెకు దేవుడు విడుదల ఇచ్చాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మనము బంధించాలి అపవాద శక్తులను, ఖచ్చితంగా బంధించాలి. లేదు అని అంటే నీ జీవితాన్ని ఏదో రకంగా అది ఆటంకపరుస్తూనే ఉంటుంది, బాధ పెడుతూనే ఉంటుంది, భయపడుతూనే ఉంటుంది, సమస్యకు గురి చేస్తూనే ఉంటుంది. నిజంగా ఆలోచనలోనే మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆలోచనలోనే బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఉంట ఉంటేనే కోపం వచ్చేటట్టు చేయడము, ఉంట ఉంటేనే మనల్ని ఆవేశానికి గురి చేయడము, ఉంట ఉంటేనే కొట్లాడేటట్టు చేయడము, ఇవన్నీ చాలా రకాలుగా కుటుంబాల్లో జరుగుతాయి. సమస్య చిన్నదే అయి ఉండొచ్చు, కానీ అక్కడ పని చేసేది అపవాది. పని చేసేది ఆ అపవాది పని చేస్తుంది కాబట్టి ఈ మనిషి ఇక్కడ కాంప్రమైజ్ కాడు, సర్దుకుపోయే పరిస్థితి రాదు. ఎందుకనంటే నువ్వేం తక్కువనా అని నీలా ఆలోచన పుట్టిస్తుంది. కానీ దేవుని ఆలోచన ఏమంటది? లేదు నా కుమారుడా, తగ్గించుకో. తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడతాడు. తనను తాను హెచ్చించుకుని వాడు ఏమవుతాడు? తగ్గింపబడతాడు. దేవుని పిల్లలుగా మనం తగ్గించుకోవాలి. ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి అవమానం వచ్చినా, ఎవరు ఏమన్నా మనం ఖచ్చితంగా తగ్గించుకోవాల్సిందే, మనం ఓర్చుకోవాల్సిందే. అప్పుడే మనకు నెమ్మది. హల్లెలూయా. అప్పుడే మనకు నెమ్మది. ఒకవేళ కాదు కూడదని కొట్లాడితే ఏం లాభం? దూరం పెరిగిపోతుంది, విడిపోయే పరిస్థితులు వస్తాయి కదా, ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుంది. ఒంటరి బ్రతుకు ఎంత ఇకారం, ఎంత బాధాకరం. ఒంటరి బ్రతుకు చాలా బాధాకరంగా మారిపోతుంది. ఇప్పుడు ఒక భార్య భర్తనే కొట్లాడిన అనుకోండి, వాళ్ళ మధ్యన దూరం పెరిగిపోయింది. దూరం పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది?
ఏమవుతుంది? ఇప్పుడు పురుషుడు సాధారణంగా వండుకొని తినలేడు, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈమెనా నా భర్త వండుకుంటాడా తింటాడా లేదా అని ఈమె ఆలోచన చేసుకుంటా. విడిపోయినప్పటికీ ఏదో కొంత అక్కడ ప్రేమ వస్తుంది మళ్ళీ. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అంత దూరానికి వెళ్ళకుండా వెంటనే వెంటనే మనం అపవాదికి చోటు చేసుకోకుండా దానిని బంధించి మనం ముందుకు సాగితే గనక నిజంగా మన కుటుంబంలో సమాధానం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఖచ్చితంగా బంధించడం అనేది మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్న మనందరం కూడా వేటిని విప్పుదురో అవి విప్పబడతాయంట. విప్పబడమేంది? మంత్రకట్లు, అపవాది కట్లు. యేసు నామంలో విప్పుతున్నామని అడగాలి ప్రార్థన. మనం ఇక్కడ విప్పితే ప్రార్థనలు అక్కడ దేవుడు విప్పి పాడేస్తాడు, దాన్ని తొలగించేస్తాడు. కాబట్టి ఈ మాటలు వించిన మనందరం కూడా నిజంగా అపవాద శక్తులను మనం ఖచ్చితంగా బంధించాలి, లేకపోతే మనకే నష్టం. కింది భాగంలో చదువుదాము. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందు నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. చూడండి, ఇద్దరు కదా సమస్య విషయమై ప్రార్థన చేసినప్పుడు పరలోకమందున్న దేవుడు విని మనకు జవాబిస్తాడంట. హల్లెలూయా. ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎక్కడ కూడుకొని ప్రార్థన చేస్తారో అక్కడ దేవుడు కార్యం జరిగిస్తా అంటాడు. చూడండి ఏమంటున్నాడు, భూమి మీద ఏకీభవించి అంటే కలిసి ప్రార్థన చేసినప్పుడు కదా, కలిసి ప్రార్థన చేసినప్పుడు అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకును. దేని గురించి అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో దాని విషయంలో దేవుడు నీకు సహాయం చేస్తా అంటున్నాడు. ఏదైతే అడుగుతున్నావో దానిని అనుగ్రహిస్తానంటున్నాడు. నువ్వు దేనైతే బంధిస్తావో అది బంధించబడుతుంది, ఏదైతే అడుగుతున్నావో అది నువ్వు పొందుకుంటావు అని చెప్పి దేవుడు అంటున్నాడు. చూడండి కింది భాగంలో, ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యను ఉందునని చెప్పాను. చూడండి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో, ఆరాధిస్తారో, ఘనపరుస్తారో, స్తుతిస్తారో, ధ్యానిస్తారో అక్కడ దేవుడు ఉంటాడంట. హల్లెలూయా. ఇక్కడ మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ మన మధ్యలో ఉన్నాడు. భార్య భర్తలు ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేస్తే వారి మధ్య ఉంటాడు. కుటుంబం ఒకవేళ 5 మంది 10 మంది అయితే వాళ్ళ మధ్యలో వారు ఏకీభవించి ప్రార్థన చేస్తే వారి మధ్య ఉంటాడు. ఇప్పుడు సంఘంగా మనం కూడుకొని ఇక్కడ దేవుని ఆరాధన చేస్తే ఇక్కడ మన మధ్య కూడా ఉంటాడు. హల్లెలూయా.
కాబట్టి ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, మరి నిజంగా ఆ తప్పిదం చేసిన వారిని మనం గద్దించాలి అంటున్నాడు కదా. వాడు వినకపోతే వానికే నష్టం, కానీ గద్దించడం మాత్రము విడిచిపెట్టదు. అంత మాత్రం కాకుండా ఈ లోకంలో అపవాద శక్తులను మనము బంధించాలి, అప్పుడు దేవుడు కూడా బంధిస్తాడు. తర్వాత మనము ఇద్దరు ముగ్గురు ఏకీభవించి దేని కొరకైతే ప్రార్థన చేస్తామో అది మనం ఖచ్చితంగా పొందుకుంటాం. ఈ నమ్మకం మనకు విశ్వాసం ఉండాలి. నమ్మకము విశ్వాసం ఖచ్చితంగా ఉండాలి. మనం ఏదైతే అడుగుతున్నామో అది దేవుడు ఇస్తాడంట కదా. కాబట్టి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి మరి ఆయన నామమును ప్రార్థన చేస్తారో లేకపోతే కొనియాడతారో కీర్తిస్తారో అక్కడ ఉంటా అంటున్నాడు. కనుక మన మధ్యలో ఉన్నాడు, అది మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు కదా. చాలా మటుకు మనము ఆలోచన చేసేది ఏంటంటే, మనం ఒంటరిగా ఉండి ప్రార్థన చేసినా కూడా ఉంటాడు కదా. ఒంటరిగా ఉండి చెప్పాడు ఏమని, నీవు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యమందు చూచుతానికి నీవు మొరపెట్టుము, రహస్యమందు చూచు తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చిన అంటాడు. సో
వింటాడు. దేవుడి కొద్ది మాటలను మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్.